ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో ప్లాస్టిక్ సర్జరీ గురించి చాలా అపోహలు అయితే ఉన్నాయి. కేవలం అందం కోసం మాత్రమే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటారు అని చెప్పి చాలామంది సెలబ్రిటీస్ కూడా, అంటే స్టార్టింగ్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు తర్వాత వాళ్ళ ఫేస్లో కానీ చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి. But plastic surgery is not only for beauty, చాలా రిలేటెడ్ ఇష్యూస్ని ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఈరోజు మనతో senior plastic surgeon Ram Prabhu గారు ఉన్నారు. సార్ని అడిగి ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో ఆఫ్టర్ డెలివరీ తర్వాత పెద్ద మహిళల్లో ఈ అండర్ ఆర్మ్స్ దగ్గర చాలా ఫ్యాట్ లాగా పేర్కొని ఉంటుంది. ఎలా అంటే లైక్ చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడంతా ఫ్యాట్ కానివ్వండి, ఆ గ్లాండ్ కానివ్వండి, అదంతా. సో దాన్ని ప్లాస్టిక్ సర్జరీ ద్వారా మనం తీసేయొచ్చా?
యా, ఎగ్జాక్ట్లీ అండి. మీరు చెప్పింది ఏదైతే ఉందో యాక్సిలరీ ఫ్యాట్ అంటాం.
యాక్సిలరీ ఫ్యాటా?
Axillary fat.
Okay.
So చాలామందికి, అంటే ఎక్కువ శాతం ఉండదు ఇది, ఒక we can say ఒక 30% ఫీమేల్స్లో ఉంటుంది. మీరు చెప్పినట్టు ప్రెగ్నెన్సీ తర్వాత దాని సైజ్ పెరగడం, దానికి ఫ్యాట్ యాడ్ ఆన్ కావడం, వీళ్ళు ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ అవుతారు కాబట్టి ఎక్కువ కనిపించడం, తర్వాత వాళ్ళు స్లీవ్లెస్ వేసుకోవాలనుకున్నా లేదా యూజువల్గానే అది ఒక డిస్కంఫర్ట్ లాగా ఉంటుంది.
అవును అవును.
సో దీంట్లో ఏంటంటే just fat and breast tissue కూడా ఉంటుంది, రెండు ఉంటాయి కాంపోనెంట్స్. స్కిన్ కూడా సాగి ఉంటుంది. So this can be removed with plastic surgery. దీంట్లో మేము లైపోసక్షన్ చేస్తాం ఆ ఫ్యాట్ తీసేయడానికి.
ఓకే.
Then excess skin ఏదైతే ఉందో, గ్లాండ్ ఏదైతే ఉందో తీసేస్తే will get good results and scar will be hidden.
Okay.
Plastic surgery main point వచ్చేసి స్కార్స్ హైడ్ చేయడం. స్కార్స్ని మాయం చేయలేము ఎప్పుడు. సో హిడెన్ అంటే మన యాక్సిల్లాలో, ఆర్మ్పిట్లో స్కార్ వెళ్ళిపోయేటట్టు will make sure that.
Okay. జనరల్గా లైపోసక్షన్ అనేది ఎక్కువగా స్టమక్ చేస్తారు, స్టమక్ చేసేదాన్ని లైపోసక్షన్ అంటారు కదా?
లేదండి, బాడీలో ఎక్కడైనా లైపోసక్షన్ చేయొచ్చు.
ఓకే.
ఎక్కడైనా స్టబన్ ఫ్యాట్ ఉంది, మనం కరిగించలేకపోతున్నాం అనుకున్నప్పుడు we can remove it liposuction.
Okay.
But only cautionary note ఏంటంటే liposuction is not a weight loss surgery. చాలామందికి ఇది ఒక అపోహ ఉంది, నేను వెయిట్ తగ్గుతానా?
ఓకే.
లైపోసక్షన్ వెయిట్ తగ్గడానికి కోసం కాదు, షేప్ మాడిఫై చేయడానికి, contour changing surgery.
Okay okay. దీని గురించి మళ్ళీ మనం ఇంకొక వీడియోలో క్లియర్గా మాట్లాడదాం. అయితే ఇప్పుడు ఈ యాక్సిలరీ ఫ్యాట్ అనేది ఒకసారి తీసేస్తే, అంటే ఇప్పుడు ఏదైతే అండర్ ఆర్మ్ కింద ఫ్యాట్ బాల్ లాగా మనకి ఉందో దాన్ని తీసేస్తే మళ్ళీ వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
లేదు, మళ్ళీ రాదు. ఎందుకంటే నేను చెప్పినట్టు ఇది బ్రెస్ట్ టిష్యూ ఉంటుంది, axillary breast, extension of breast tissue into the axilla.
So because of breast tissue ఉండి అది ప్రెగ్నెన్సీ వల్ల పెద్దగా అవుతుంది కాబట్టి ఫ్యాట్ ఏరియాలో అక్యుములేట్ అవుతుంది. Once we remove the breast tissue, ఇది మళ్ళీ రికరెన్స్ రాదు.
ఓకే. ఓకే. అంటే ఎవరెవరిలో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది? అంటే బాడీ టైప్ నుంచి వస్తుందా, లేకపోతే ఏదైనా సర్జరీలు కానీ డెలివరీ ప్రాసెస్?
లేదు, బై బర్త్ వాళ్ళకి యాక్సిలరీ టైల్ ఆఫ్ స్పెన్స్ అంటాం దీన్ని. వాళ్ళకు ఉంటేనే ఇది వస్తుంది. దీంతో ప్రాబ్లమ్స్ ఏముంటాయి?
అంటే ముందు నుంచి కూడా ఎంతో కొంత అక్కడ ఫ్యాట్ అనేది ఉంటుందా?
బ్రెస్ట్ ఇష్యూ ఉంటుంది. బ్రెస్ట్ టిష్యూ ఉంటుంది, extension of Breast tissue ఉంటుంది.
okay.
మనకి మిల్క్ లైన్ అంటాం. మిల్క్ లైన్లో అక్కడ ఉంటుంది. కొంతమందికి నిప్పలు కూడా ఉంటుంది అక్కడ ఎక్స్ట్రా.
ఓ ఓకే.
రేర్గా. డిస్కంఫర్ట్స్ ఏం ఫేస్ చేస్తారు అంటే చాలామంది చెప్పడానికి సిగ్గుపడతారు. ఈవెన్ వాళ్ళ హస్బెండ్కి ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా సిగ్గుపడతారు మా దగ్గరకు వచ్చే పేషెంట్స్. ఎందుకంటే కన్విన్సింగ్ కాదు, ఏం లేదులే డ్రెస్ వేసుకుంటే కనబడతలేదులే అని.
అవును అవును.
కాకపోతే వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎవ్రీ పీరియడ్ వచ్చినప్పుడు పెయిన్ వస్తుంటుంది. అండ్ కొంచెం హెవీగా యాక్సిలరీ బ్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ హ్యాండ్ పొజిషన్ అనేది మారిపోతుంది.
సరిగ్గా ఉండదు.
సో షోల్డర్ పెయిన్ రావడం ఇవన్నీ ఉంటాయి. చాలామంది బయటికి రారు, చెప్పరు.
ఓకే.
సింపుల్ సర్జరీతోనే this can be solved.
Okay. So అంటే ఎన్ని డేస్ పడుతుంది? ప్రొసీజర్ ఏమన్నా ఉంటుందా? ముందుగా వాళ్ళు ఏదన్నా మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి some workout చేయాలి అంటే?
Yeah, like whether it is axillary బ్రెస్టా కాదా అని తెలుసుకోవడానికి అయితే ఒకసారి కన్సల్టేషన్ కావాలి. Surgery will be under anaesthesia, ఒకటి రోజులో అయిపోతుంది. 3 వీక్స్లో నార్మల్ అయిపోతుంది, హీల్ అయిపోతుంది.
ఓకే. సో
వాళ్ళ regular activities they can start doing from next day.
Next day నుంచి చేసేసుకోవచ్చు.
Yeah, only vigorous exercises మాత్రం చేయొద్దు.
ఓకే. ఏ సర్జరీ అయినా అంతే కదా? ఇప్పుడు సర్జరీ జరిగిన తర్వాత బాగా strengthening exercises కానీ ఎక్కువగా.
ఏ సర్జరీ అయినా అంతే. Yeah, unless you are having bony injuries, మిగతా అన్ని సర్జరీస్లో you can get back to your work ఫాస్టర్గా.
Okay. Okay. Done. And ఎవరికి అవసరం అవుతుంది ఈ సర్జరీ? అంటే అందరికీ ఈ యాక్సిలరీ ఫ్యాట్ అనేది సర్జరీ చేయించుకునేంత అవసరం ఉంటుందా? మీకు వచ్చే కేసెస్లో సివియారిటీ అనేది ఎలా ఉంటుంది?
సివియర్గా ఉన్న వాళ్ళే వస్తారు మా దగ్గరికి. తక్కువ ఉన్న వాళ్ళు they might not adjust అవుతూ ఉంటారు.
adjust అవుతూ ఉంటారు కదా, ఓకే ఏముందిలే అన్నట్టు. Okay.
Unless they are like sleeveless వేసుకునే వాళ్ళు కాకపోతే they don't come, they don't show up.
అవును. ఓకే. ఆ సైజ్ ఎంత ఉందండి, ఎంత ఉంటుందండి మ్యాక్సిమం? ఇప్పుడు నార్మల్గా లైక్ మన గుప్పడంతో అలా ఉంటే నిజంగా మీరు అన్నట్టు వాళ్ళు హైడ్ చేసేస్తారు.
అవును, ఎంత సైజు ఉన్నా ఇప్పుడు డ్రెస్సులు వేసుకొని కవర్ చేసుకునే వాళ్ళు కవర్ చెప్పొద్దు అనుకున్న వాళ్ళు చెప్పరు.
అంటే ఇంకా చూడ్డానికి చాలా
యా, చాలా పెద్ద సైజెస్లో ఉన్న వాళ్ళు కూడా వస్తారు.
ఓకే. ఇంకెలాంటి డిస్కంఫర్ట్స్ ఉంటాయి? పీరియడ్ టైంలో పెయిన్ వస్తుంది.
పెయిన్ ఉంటుంది, పొజిషన్ డిస్కంఫర్ట్, సైజ్ పెద్దగా ఉన్నప్పుడు పొజిషనల్ డిస్కంఫర్ట్ ఉంటుంది.
ఓకే. ఉంటుంది.
ఒక రకమైన, we cannot explain that discomfort, ఒక రకమైన డిస్కంఫర్ట్ ఎప్పుడూ ఉంటుంది.
అంతేనా? ఓకే. ఓకే.
మన చంకలో ఏదో ఉంది అంటే ఒక డిస్కంఫర్ట్ ఉంటుంది.
సో ఎవరైనా కానీ మనం ముందుగా మాట్లాడుకున్నట్టుగా ప్లాస్టిక్ సర్జరీ అనేది not only for beauty, బ్యూటీని enhance చేసుకోవడానికి మాత్రమే కాదు, ఇలాంటి బోలెడన్ని ఇష్యూస్ రిలేట్ అయి ఉంటాయి ప్లాస్టిక్ సర్జరీలో. సో మీకు అవేర్నెస్ కల్పించే ప్రయత్నం మేము కూడా చేస్తూనే ఉంటాం. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, మీరు ఈ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నా, లేకపోతే ఇంకేదన్నా రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. తప్పకుండా దాని మీద కూడా అవేర్నెస్ కల్పించే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
Thank you.